హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ కనిపించేది రాజగోపురం అండి. అరుణాచలంలో రాజగోపురం హైట్ వచ్చి రెండు వేల పదిహేడు అడుగులండి. ఇక్కడ వచ్చేసి వెయ్యి స్తంభాలు సత్రం అండి. చూడండి, ఇక్కడ కనిపించేది శివగంగ తీర్థం, అంటే ఒక కోనేరండి అది. ఇక్కడ కనిపించేది వినాయక స్వామి గుడి. వినాయక స్వామి గుడిలో స్వామికి అయితే పోయి ఫస్ట్ ఒక దర్శనం చేసుకొని ఒక నమస్కారం అయితే చేసుకుంటారండి. దర్శనం చేసుకొని నమస్కారం చేసుకుంటారు. మేము కూడా లోగా అయితే వెళ్ళిపోయి దర్శనం చేసుకున్నామండి. చూడండి, అక్కడ పోయేది మా అమ్మ, నేను. ఇక్కడ డైరెక్ట్ ఇంకా గుళ్ళో అంతా గుడి కొద్దిగా క్లియర్గా తీసుకుంటా అయితే మనం కీలేకైతే వెళ్ళిపోవాలండి. ఇక్కడ కన్ కనిపించేది నందీశ్వరుడు. ఇక్కడైతే కనిపించే నందిని గోపురాన్ని నిర్మించింది బల్లాల మహారాజు అంట అండి. చూడండి, చాలా బాగుంది, పెద్దది. ఇక్కడ వచ్చేసి మన అరుణాచలం మొత్తం క్షేత్రం, గిరి ప్రదక్షిణ కావచ్చు, లోగా గుడి కావచ్చు, మొత్తం మ్యాప్ అయితే తయారు చేసి లోగా అయితే గుళ్ళో పెట్టున్నారండి. సేమ్ ఆ మ్యాప్ ఎలా ఉందో మన గిరి ప్రదక్షిణ చేసే ఆ దారిలో కానీ లోగా గుళ్ళో కానీ మనకు నాలుగు వైపులా ఆ రాజగోపురాలు కానీ సేమ్ అలాగనే ఉంటుందండి శివయ్య గుడి అయితే. లోగా మనం గిరి ప్రదక్షిణ చేసే కానించి లోగా గుడి కానించి ప్రతి ఒక్కటి ఆ మ్యాప్ లాగా ఉంటుందండి. చూడండి, ఆ మ్యాప్ అర్థం అవడానికి ఆ మ్యాప్ చూసి మనము తిరిగి ఫస్ట్ టైం పోయినప్పుడు మనకైతే అర్థం కాదు కదా, ఏ వైపు నుంచి వచ్చినాము, ఎట్టా ఏంది అనేది. అందుకని అది చూస్తే మ్యాప్ అర్థం కావాలనేసి ఆ మ్యాప్ అయితే తయారు చేసి అక్కడ పెట్టారండి. ఇక్కడ లోగా గుళ్ళేకైతే వెళ్ళిపోయాము. చూడండి, లోగా గుడి అయితే ఎలా ఉందో, చాలా బాగుంటుంది అండి. చాలా చాలా బాగుంటుంది లోగా గుడి అయితే. ఆ స్తంభాలు ఎలా నిలబెట్టారు, ఎలా కట్టారు, ఇది నిజంగా మనుషులు మానవులు చేసిన గుడేనా అనిపిస్తుందండి. అంత బాగుంటుంది. అక్కడైతే నేను కీలో అయితే వెళ్ళిపోయి స్వామిని దర్శనం చేసుకొని అక్కడైతే మనస్ఫూర్తిగా ప్రశాంతంగా కొంచెంసేపు కూర్చున్నానండి. కూర్చొని ఆయన్ను కొంచెంసేపు మనస్ఫూర్తిగా తలుసుకొని అయితే మళ్ళీ వచ్చేస్తున్నాము కీలో నుంచి బయటికి అయితే. చూడండి, అంతా కీ అండి అది.
స్వామిని అయితే గుడి అయితే అంత బాగుంటుందండి. అక్కడైతే కనిపించుతున్నాయి కదా విగ్రహాలు పంచులు కట్టి, అవైతే మన గుడి కట్టిన వాళ్ళంట, కానీ వాళ్ళ పేర్లు అయితే మనకు తెలియదు. వాళ్ళని ఆ విధంగా అయితే అక్కడ నిలబెట్టినారంట అండి. ఇక్కడ చూడండి మోక్ష మార్గం. మా ఆడబిడ్డామా, మనము ఇంత కష్టపడి అరుణాచలం పోయి మోక్ష మార్గం చూడకుండా వస్తే చాలా అస్సలు బాగుండదండి. మనమైతే ఖచ్చితంగా అరుణాచలం పోతే మోక్ష మార్గం అయితే పోయి రావాల్సిందే అండి. అక్కడ వచ్చి మా అబ్బాయి పెద్ద కొడుకు, అక్కడ వచ్చి మా ఆడబిడ్డ కొడుకు అండి.
అటు బా అమ్మమ్మ కాడికి కుడివైపు పంపించు.
చూడండి, నేనైతే కొద్దిగా లావు ఉంటాను కాబట్టి ఈ మోక్ష మార్గంలో నేనైతే వస్తానా రాలేనా అనేసి నేనైతే వీడియో తీసుకుంటా ఉన్నానండి. అక్కడ వచ్చేసి నా కొడుకు
నందికి దండం పెట్టుకో.
ఈజీగా ఎంత లావుటోళ్ళైనా ఈజీగా బయటికి తోసేసినట్టయితే ఉందండి. అక్కడ వచ్చి మా ఆడబిడ్డ చిన్న కొడుకు నందికి నమస్కారం అయితే చేసుకుంటున్నారు.
ఏ నందికి దండం దండం పెట్టుకో.
ఆ విధంగా అయితే మోక్ష మార్గం ఉంటుందండి. అక్కడైతే చాలా బాగుంటుంది. ఎంత లావు ఉన్నా ఏం భయపడాల్సిన అవసరం లేదండి. కాకంటే పెద్దగా ఎక్కువ లావు ఉంటే కొద్దిగా ఆలోచించాల్సిన విషయము, మళ్ళీ కొద్దిగా లావు స్టక్ అయిపోతే అక్కడ తీయాలంటే కష్టంగా ఉంటుంది కదా.
ఆ, పైకి లేసేదే.
మనం ఆలోచించి మనం రాగలుగుతామంటేనే మనం మోక్ష మార్గం నుంచి రావాలండి. అక్కడైతే మోక్ష మార్గంలో రెండు యంత్రాల్ని నిర్మించి ఉంటాడు ఒక ఋషి.
ప్రసాద వడ్డుకలు తిరుగు.
ఆయన ఒక శివుడు అని అంటే దూత అని చెప్పుకోవచ్చు. ఆయన మనము మన బాడీ అలసిపోయి ఉంటుంది కదా, మన గిరి గిరి ప్రదక్షిణ చేసి ఏడో లింగం దాటుకున్న తర్వాత మోక్ష మార్గం వస్తుందండి. అప్పుడు మనం ఆ మోక్షం నుంచి అక్కడి నుంచి వచ్చితే మనం నిప్ ఒళ్ళు నొప్పులు కావచ్చు, మన నీరసం కావచ్చు, ప్రతి ఒక్కటి అక్కడైతే స్వామి ఆ యంత్రాన్ని మన బాడీకి తగులుతానే అవన్నీ మనకు పోతాయండి. మళ్ళీ ఒక ఎనర్జీని మాత్రం మనకు ఇస్తాడు నాయన తండ్రి శివయ్య. ఇక్కడైతే నేను భయపడినాను కదా, కానీ మా తమ్ముడైతే అక్క ఏం కాదులే నువ్వైతే వచ్చేయిచ్చు రాక్క అంటే మళ్ళీ అప్పుడైతే పోయి నేను ఫస్టు మా ఆయన్ని తీసుకుపోయాను. తీసుకొని పోయి నాకు కొద్దిగా భయంగా ఉన్నింది. మోక్ష మార్గం నుంచి అయితే రావడం.